కొంచెం ఓపిక తెచ్చుకో.
రా ఎవరు అక్కడ చీరలా అవుతుంది
ఆగరా అయ్యో తమ్ముడు ఒరేయ్ ఆ దొంగ తమ్ముడు ఆ, వెళ్ళిపోయాడు ఏమండాయ్ తొందరగా రండి ఈ చీరలన్నీ డిక్కీలో వేసుకెళ్ళిపోదాం ఆ దొంగడు చేతి మహత్యం అండి లాగే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి.
ఏయ్, ఏంటమ్మా ఈ చీరలన్నీ
ఏమండాయ్?
అన్నా.
మిత్రమా ఇక ఈ లోకమున మనము చూసినవి చేసినవి చాలు ఆ జీవి ఎవరో తెలుసుకున్నచో పని ముగించుకుని పైకి వెళ్ళదము
ఉమ్? ఉమ్. ఉమ్. అవునవును, అచ్చట గంధర్వకాంతలు మన కోసం ఎదురు చూచుచుందురు.
హెల్ప్ మీ ప్లీజ్. కళ్ళ ముందే పసిబిడ్డ గుక్క పెడుతుంటే ఇంతమందిలో ఒక్కరి గుండె కూడా కరగలేదా? హెల్ప్ మీ ప్లీజ్, కాపాడండి.
నువ్వు ముందు బయటికి రా.
ఎవరు మీరు? అబలపై ఏమిటి దౌర్జన్యకాండ?
కాండ కాదు, కండ కావరము
భాషాయాసం బాగానే ఉంది. నాటకాలు లేక రోడ్ల మీద పడ్డట్టున్నారు. ఇంటికెళ్ళి పద్యాలు పాడుకోండి. ఎలాండా?
ఏయ్, యముండా!
యముడు చిత్రగుప్తుడు గెస్ట్ ఆర్టిస్టులు, హీరోలు కాదు ఫైట్ చేయడానికి.
హ, అది ఆ యమగోలప్పుడు. ఈ యమగోలకు ఇరువురము హీరోలమే.
మా దెబ్బ పడితే అప్పుడు తెలుస్తుంది హీరోలో జీరోలో.
ఒరీ మూర్ఖుడా, మమ్మల్ని కించపరుస్తావా? మిమ్మల్ని ఇప్పుడే ఒంగుండ పెట్టి నెత్తి మీద మొట్టి తొడగొట్టి పడగొట్టి కట్టెలు కొట్టినట్టు కొట్టి వెన్ను పూస విరగ్గొట్టి ఇక్కడే మట్టి కరిపిస్తా తొట్టి ఎదవల్లారా.
అన్నా, బూతులు తిడుతుండన్నా.
అయితే ఆయన వేసేస్తా.
ఎవరిని?
నిన్నే.
అయితే చూసుకుందాం రా.
ముందుకి మిత్రమా.
అవును కదా ఆ, ముందు నువ్వు కానివ్వు.
ఆ?
దేవి
నా పేరు ఐశ్వర్య అండి.
మీరు విశ్రాంతి తీసుకొనము వీరి సంగతి మేము చూసెదము
రమ్మురా రమ్ము ఆ?
విజృంభించు మిత్రమా.
గులగుల గులగుల ఆ? అడ్డెడెడెడెడెడెడే.
నారాయణ.
ఆ? మిత్రమా!
ఏమి మిత్రమా?
అప్పుడు నీవు కొట్టిన గోళము ముల్లోకములు తిరిగి ఇప్పుడు వచ్చినది.
హహ, అటులైన ఆ క్రీడను వీరిపై క్రీడించెదము.
లెస్స పలికితివి క్రీడించి మేలించెదము.
మ్మ్, ఏదో ఒకటించెదము అందులకు మరికొందరు ఆటగాళ్ళు కావాలను గదా. గులగుల గులగుల. ఏమిటి వచ్చి తిరి?
ప్రభు చార్మినార్ దగ్గర బాంబు పేలింది మస్తు మంది చచ్చిపోయారు. ఆడికి పోతూ పోతూ మిమ్మల్ని చూసి ఆగినాం.
అటులనా? అయినా ఎప్పుడూ ప్రాణములు తీసుకుపోవటమేనా? ఈసారికి వారిని వదిలిపెట్టుము. మీరును ఈ క్రీడను క్రీడించండి. ఏమందు పొట్టికింకరా?
గులగలగల గులగలగల గులగల గులగల గులగల.
హహ, మిత్రమా మన ఆటగాళ్ళు బహు ఉత్సాహముగా ఉన్నారు ఒక్కొక్కరిని గోళము వలె విసురుము మ్మ్, విసురు మిత్రమా
మిత్రమా వేలు చూపుటకొకడు కావాలను కదా అటులైన గులకుల <laughs> మిత్రమా ఇక నుంచి ఈ క్రీడకు పర్యవేక్షకుడు ఇతడే.
అవునవును
ఏయ్! ఆ, ఏమది?
సిక్స్.
ఆ సిక్స్ సిక్స్.
మ్మ్, మనము కొట్టినచో సిక్సే. యముండా
ఫోర్ ఫోర్.
ఆ, ఫోర్ ఫోరు.
హహ, భళ.
ఏయ్ ఏమది? అనినా?
థర్డ్ ఎంపైర్ నీ ఇష్టం.
ఆ, మిత్రమా థర్డ్ ఎంపైర్ థర్డ్ ఎంపైర్.
హహ,
ఆ? ఆహా. ఆ, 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 ఆ. ఏ, మిత్రమా కాసుకో
రా బుడత
ఆ, ఇది ఏమి
ఇట్స్ గాన్.
జై తుస్సు.
ఆ మిత్రమా తుస్సు తుస్సు.
తుస్స.